హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు మనము ఖర్చులు ఎలా ఎలా చేసుకుంటే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఇంకా ఈ వీడియోలో డబ్బులు ఎలా ఖర్చులు చేసుకుంటే మనము సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అని చెప్తానని చెప్పాను కదండి. అంటే మనం చేసే ఖర్చులు ఇప్పుడు మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు రెంట్ మొత్తం మీద ఒకేసారి పే చేస్తాం, అండ్ పాల బిల్లు ఒకేసారి పే చేస్తాం కదా, అండ్ అలానే సరుకులు కూడా ఒకేసారి అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అండ్ బియ్యము ఇంకా గ్యాస్ అవన్నీ కూడా ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అప్పుడు మనము సరుకులు ఒక రెండు వేల రూపాయల సరుకులు తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక రెండు వందల రూపాయలు కానీ ఒక వంద రూపాయలు కానీ మిగుల్చుకొని తెచ్చుకునేలా చూసుకోవాలి సరుకులు అనేటివి. అండ్ గ్యాస్ బిల్లు అండ్ బియ్యం బిల్లు అయితే మటుకి గ్యాస్ అయితే మేమైతేను వన్ మంత్ తెచ్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా సరిపోయే విధంగా తెచ్చుకుంటాము. ఒక బండే టూ మంత్స్ అయితే వస్తుంది గ్యాస్ బండ. అండ్ బియ్యం కూడాను ఒక బియ్యం బస్తా తీసుకొచ్చుకుంటే నెక్స్ట్ మంత్ కూడా వచ్చే విధంగా తెచ్చుకుంటాం. అంటే ఒక నెల తెచ్చుకున్న బియ్యాన్ని రెండు నెలలు కూడా తెచ్చుకునే విధంగా అయితే చూస్తాను. అంటే ఈ నెలలో బియ్యం ఖర్చు అండ్ గ్యాస్ ఖర్చు అలా ఉన్నాయి అనుకోండి, నెక్స్ట్ మంత్ బియ్యం ఖర్చు గ్యాస్ ఖర్చు అనేది సేవింగ్స్ కింద అయితే ఉంచుకుంటాము. అలా అయితే చేస్తూ ఉంటామండి. ఏదైనా మనము పొదుపుగా లిమిట్గా వాడుకుంటూ ఉన్నామనుకోండి, డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. మనం సేవ్ చేసుకున్న డబ్బుల్ని వేస్ట్గా ఉపయోగించకుండా ఆ డబ్బులతో మనము గోల్డ్ కానీ అలా స్కీమ్స్ కానీ కట్టుకున్నాం అనుకోండి, రెట్టింపు అవుతూ ఉంటాయి కదా. లేదనుకుంటే ఇంట్లోనే దాచిపెట్టుకొని మనకి ఇప్పుడు శాలరీ వస్తూ ఉంటుంది కదండి. ఇప్పుడు మనకు ఒక ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, నెలకు ఒక రెండు వేల రూపాయల చొప్పున ఇంట్లోనే దాచిపెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరానికి మనకి ఒక ఇరవై రెండు వేల రూపాయలు అవుతాయి కదా. చక్కగా ఇరవై రెండు వేల రూపాయలని మనము ఎవరికన్నా వడ్డీకి కానీ, అంటే ఎవరికన్నా అవసరాలు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి వడ్డీకి కానీ అలా ఇచ్చుకోవచ్చు. అండ్ అలానే వడ్డీకి ఇచ్చేటప్పుడు కొంచెం నమ్మకంగా అండ్ మనకి తెలిసిన వాళ్ళకి ఇచ్చుకోవటం బెస్ట్. అలా వడ్డీకి ఇచ్చుకోవచ్చు. వడ్డీకి ఇచ్చుకున్నా కానీ డబ్బులు రెట్టింపు అవుతాయి. కాకపోతే వడ్డీకి ఇచ్చుకునే ముందు అన్నీ చూసి ఇచ్చుకుంటాం బెస్ట్ అండి. కానీ వాటికన్నా వడ్డీకి ఇచ్చుకునే దానికన్నా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, డబ్బులు అనేటివి మనకు డబ్బులు అవుతూ ఉంటాయి కదా. అంటే వన్ ఇయర్కి మనం గోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కానీ గోల్డ్ కాయిన్ కానీ కొనుక్కున్నాం అనుకోండి, మనకి డబ్బులు అవసరమైనప్పుడు ఆ గోల్డ్ జ్యువెలరీ అయితేనే బ్యాంకులో పెట్టుకోవచ్చు. గోల్డ్ కాయిన్ బ్యాంకులో పెట్టుకోవటానికి ఉండదు. ఆ గోల్డ్ కాయిన్ అయితే మనము అదే షాప్ అతలకే ఇచ్చేసేసేసి డబ్బులు అయితే తీసుకోవచ్చు. అంటే మనం కొన్నప్పుడు ఇప్పుడు ఒక గోల్డ్ కాయిన్ వచ్చేసి ఒక ఐదు వేల రూపాయలు కొన్నాం అనుకోండి, మనం మార్చుకుని ఒక వన్ ఇయర్ తర్వాత అలా మనకి మార్చుకున్నాం అనుకోండి ఆ గోల్డ్ కాయిన్ని, మనకి డబ్బులు అనేటివి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది కదా. కాయిన్స్కి మనం కొనేటప్పుడు మేకింగ్ ఛార్జెస్ అవి అయితే తక్కువ ఉంటాయండి. మనం అమ్మేటప్పుడు కూడాను కొంచెం ఎక్కువ డబ్బులే వస్తాయి కాయిన్స్కి. అండ్ ఇంకా వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు అంటే మనము బయట ఫుడ్డు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటివి కొంచెం తగ్గించుకుంటూ ఉన్నామనుకోండి, అక్కడ కూడా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. అంటే బయట మనం కొనుక్కునే ఫుడ్నే ఇంట్లో తెచ్చుకొని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి. అంటే ఇప్పుడు మనం బయట ఒక వంద రూపాయలు పెట్టి ఏదన్నా ఫుడ్ కొనాలనుకున్నాం అనుకోండి, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ ఇంటికే తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా ఒక యాభై రూపాయల్లో అలా మనము కావాల్సింది చేసుకొని ఇంట్లోనే తినొచ్చు. అక్కడ కూడా మనం చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు కదా. అండ్ టిఫిన్స్ కూడా అండి, మార్నింగ్ టైంలో టిఫిను ఇంట్లో చేసుకోవటం బెస్ట్. మేమైతే ఎక్కువ ఇంట్లోనే చేస్తూ ఉంటానండి టిఫిను, బయట తక్కువ కొంటూ ఉంటాను. బయట మనకు ఇప్పుడు ఒక్కో దోశ అలా ఇరవై రూపాయలు అలా ఉంటున్నాయి కదండి. అదే మనము మినపప్పు తెచ్చుకొని ఇంట్లో ఉన్న బియ్యంతో కనుక చక్కగా దోశల పిండి అలా వేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ అవుతాయి కదండి. ఇంట్లోనే టిఫిన్ చేసుకుంటే కొంచెం మనం ఆడవాళ్ళము కొంచెం ఓపిక తెచ్చుకొని ఏ పనైనా చేసుకునే విధంగా చేసుకుంటూ ఉన్నామనుకో, అంటే ఒక్కొక్కసారి మనకి బద్ధకంగా ఉండి బయట అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టేసేసి మనం కనుక పనులు చేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి ఫుడ్, అలాంటి ఫుడ్ ఐటమ్స్ అలాంటివి చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అండ్ బయట ఫుడ్ తినడం కూడా హెల్తీ కాదు కదా. అంటే అందరూ అనుకుంటూ ఉంటారు ఆడవాళ్ళందరూ కూడాను బంగారం పిచ్చి ఆడవాళ్ళకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. కానీ ఆ బంగారం కొనేది కూడా ఆడవాళ్ళు కొంతమంది కొంతమంది ఏంటంటే చాలామంది సేవింగ్స్ కోసం కొంటూ ఉంటారు. ఏదో కొంతమంది అయితే ఆభరణాల కోసం కొంటూ ఉంటారు, ఆర్భాటాల కోసము. చాలామంది సేవింగ్స్గా ఉంటాయి అని చెప్పి కొంటూ ఉంటారండి. అంటే బంగారం రేట్ అనేది పెరుగుతూ ఉంది కదండి. ఇంకా మన ఛానల్లో ఇలాంటి స్కీమ్స్ గురించి ఉన్నాయి, అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలాంటి పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ గురించి ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. స్కీమ్స్తో పాటు మన monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకునే డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇంకా ఇందాక నేను మీతో చెప్తున్నాను కదా, అంటే గోల్డ్ అనేది కొంతమంది ఆడవాళ్ళము సేవింగ్స్ కోసమే కొనుక్కుంటామని చెప్పేసేసి చాలామంది ఆడవాళ్ళు గోల్డ్ అనేది సేవింగ్స్గా ఉంటుందని చెప్పి కొంటారండి. అంటే గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది కదా, అందుకని చెప్పేసి అయితే కొనుక్కుంటూ ఉంటారు. అవి పట్టించుకోకుండా కొంతమంది హస్బెండ్స్ అండ్ కొంతమంది అంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా బంగారం పిచ్చే ఆడవాళ్ళకి అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. అలా అనుకున్నప్పుడు మనము పిచ్చి అయినా కొనుక్కోవచ్చు. ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అని చెప్పేసి వస్తూ ఉన్నాయి కదండి, అవి కూడాను గోల్డ్ లాగానే ఉంటున్నాయి. కానీ కాస్ట్ కూడా ఒక టెన్ థౌజండ్ అలా కూడా ఉంటున్నాయి అవి కూడా కొన్ని కొన్ని అయితేను. అవైనా కొనుక్కుంటాం కదా మనము ఆర్భాటంగా ఉండటానికి వాటికి. కానీ అవి కొంటే యూజ్ ఏమి ఉండదు, గోల్డ్ కొంటేనే మనకి యూజ్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఆడవాళ్ళం ఎక్కువ గోల్డ్ కొంటూ ఉంటాం కదా.
ఇంకా మనము డబ్బులు ఎక్కడెక్కడ ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది చెప్తాను. కూరగాయల దగ్గర కూడా మనం ఖర్చులు అనేటివి తగ్గించుకోవచ్చు అండి. అంటే వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకునే విధంగా చూసుకున్నాం అనుకోండి, ప్రతి వారం కూడా అంటే నెలకి ఒక నాలుగు వారాల చొప్పున అలా ఉంటుంది కదండి. నెల మొత్తం మీద ముప్పై రోజులు ఉంటాయి కదా, అలా వారానికి వారానికి మనం కూరగాయలు తెచ్చుకునే విధంగా చూసుకోవాలి. అంటే మనం ఒక వంద రూపాయలు పెట్టి కూరగాయలు తెచ్చుకుంటే ఆ వంద రూపాయలు పెట్టి కూరగాయలు వారం మొత్తం వచ్చే విధంగా చూసుకోవాలి. అలా కాకుండా మనం ఎక్కువ ఎక్కువ కూరగాయలు తెచ్చుకున్నా కానీ వేస్ట్ అయిపోతుంది అనుకోండి, ఆ డబ్బులు అనేటివి వేస్ట్ అయినట్లే కదా. అలా కాకుండా వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా అవే మనకు పది రోజుల దాకా అలా వస్తూ ఉంటాయి. కొంతమందికి అయితే, కొంతమందికి వారానికి సరిపోతూ ఉంటాయి. ఏదైనా కానీ మనం చేసే పనిలోనే ఉంటుందండి పొదుపు అనేది. అంటే కూరగాయలు కూడాను మార్కెట్లో అలా తెచ్చుకున్నాం అనుకోండి, మనకు కొంచెం తక్కువ రేటుకి అయితే వస్తూ ఉంటాయి బయట షాప్స్లో కొనే కన్నా. అండ్ ఎగ్స్ తినే వాళ్ళైతే, అంటే ఎగ్స్ తెచ్చుకునే వాళ్ళంటే మంత్లీ మంత్లీ ఎగ్స్ కూడా తెచ్చుకుంటూ ఉంటారు కదా అందరూ కూడాను.
ఎగ్స్
మనము హోల్సేల్ షాప్స్లో కొనుక్కున్నాం అనుకోండి, ఒక నూట ఎనభై రూపాయలకే వస్తుంది ఒక ట్రే. అంటే ఒక ట్రేకి మనకు ముప్పై గుడ్లు ఉంటాయి కదా, ఈ ముప్పై గుడ్లు కలిపి ఒక నూట ఎనభై రూపాయలకైతే వస్తాయి. అదే మనము బయట కొనుక్కున్నాం అనుకోండి, ఎగ్స్ ఒక ట్రే అంటే ఒక ముప్పై గుడ్లు బయట కొనుక్కున్నాం అనుకోండి, రెండు వందల రూపాయలు అయితే అవుతాయి. మనం అక్కడ సేవింగ్స్ అనేటివి ఒక ఇరవై రూపాయలు సేవ్ చేసుకున్నట్లు కదండి. అంటే వారానికి వారానికి తెచ్చుకుంటూ ఉంటారు కొంతమంది, కొంతమంది నెల మొత్తం మీద ఒక్కసారి తెచ్చుకుంటూ ఉంటారు. అలా ఎలా చేసినా కానీ వారానికి వారానికి అయితే మనము ఒక ఎనభై రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకుంటాము. అదే నెల మొత్తం మీద ఒకేసారి తెచ్చుకున్న వాళ్ళు ఒక ఇరవై రూపాయలైనా సేవింగ్స్ చేసుకోవచ్చు కదా. అండ్ ఎప్పటికప్పుడు మనము సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ, అండ్ అలానే బియ్యం తెచ్చుకున్నప్పుడు, అండ్ ఇలా గ్యాస్ కానీ ఇంకెలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో కావాల్సినవన్నీ కూడాను. అలా తెచ్చుకున్నప్పుడు మనము ఇంకెంత డబ్బులు మిగిలినాయి అనేవి ఒక బాక్స్లో అయితే కలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఒక బాక్స్లో అయితే వేసుకొని ఇలా దేంట్లో ఎంత డబ్బులు మిగిలినాయో అని చెప్పేసేసి ఒక బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, ఒక బుక్లో కూడా రాసుకున్నాం అనుకోండి, ఇంత అమౌంట్ తీసుకువెళ్ళాము, ఇంత అమౌంట్ అయితే మిగిలిందని చెప్పేసి నెక్స్ట్ మంత్ వేటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది కదా మనకి. అండ్ అలానే మన పిల్లలకు కూడా నేర్పిస్తూ ఉండాలండి ఇలా సేవింగ్స్ అనేటివి. ఇప్పటి నుంచే నేర్పిస్తూ ఉన్నామనుకోండి వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. ఇలా చేంజ్ కానీ ఇంక ఇలా టెన్ రూపీస్ కానీ ఇలా మిగులుతూ ఉన్నాయి అనుకోండి, అవి పిల్లలకి ఇస్తే పిల్లలు కిడ్డీ బ్యాంక్స్లో అలా వేసుకుంటూ ఉంటారు కదా. సపరేట్గా పిల్లలకి ఒక కిడ్డీ బ్యాంక్స్ లాంటివి బొమ్మలు ఇవి ఏమైనా కొనిపిస్తూ ఉన్నామనుకోండి, చక్కగా వాళ్ళు కూడా ఇష్టంగా వాటిలో వేసుకుంటూ ఉంటారు. మనం ముందుగానే వాళ్ళకి ఈ కిడ్డీ బ్యాంకులో డబ్బులు మీకే కొనిపిస్తూ ఉంటామని చెప్పామనుకోండి, చక్కగా వాళ్ళే కిడ్డీ బ్యాంక్స్లో డబ్బులు అనేటివి వేసుకుంటూ ఉంటారు.
ఇంకా ఇలా మనం
మనము ఖర్చులు అనేటివి బ్యాలెన్స్ చేసుకుంటూ డబ్బులు అనేటివి చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదండి. ఇంట్లో ఉంటూనే ఆడవాళ్ళము ఇలా సేవ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ను.
Thanks for watching.